వలపు నీదమ్మో, ఆరింట కులుకు నీది ఊరించే వయసు నాది కవ్వించే వలపు నీదమ్మో. నువ్వు నచ్చావని నేను ఇచ్చానని, నువ్వు నచ్చావని నేను ఇచ్చానని, దా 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 కలకల. మంచి సర్వీస్ అయినట్లుంటుందిరా.
ఏయ్, నీళ్ళ పడతా కొట్టకపోతా నేను పొడిస్తే.
ఓబా, నీకు పెండ్లు అయిందా?
యాడికి పో?
నీకు పెండ్లు అయిందా?
లేదండి.
పెండ్లు కాకుండా ఉంటే ఈ దిగవ కోట్ల కల్లా తిరిగిలాడద్దు.
ఇలా
పిల్లలు చదిలే, అందుకే డ్రామా పెట్టించింది ఆర్కెస్ట్రా నిలిపేసి.
ఏమి?
చాలా తులవంట స్వామి చెప్పా.
అవునా?
అయ్యో దాని కథ వద్దు, అందరూ ఆధార్ కార్డులు ఎతకండి అని చెప్పినట్టు ఒకరిగాని ముందరకు రాలేదంట.
ఏమిటికి?
ఎవరూరికి ఆర్కెస్ట్రా కాళ్ళు అందరూ ఆధార్ కార్డులు ఎత్తుకొని రండి అన్నీ చెప్పేసినాడు స్వామి నరసింహాచార్య.
బొక్కలో పెట్టి
అందుకని అందరూ గమ్మున అయిపోయినారు.
నాకు పెళ్ళి లేండి, ఎవరు వచ్చినా ఇది ఓటు బోకి అని చెప్పి వెళ్ళిపోతా అంటే
కాదా వీళ్ళ పిల్లలు సర్లే నువ్వు తిరిగిలాడద్దు.
ఎలా
అదే మేడం ఏం జరిగినా చెప్పలేము.
కుండ పగలు కొట్టేస్తారా?
మళ్ళానా నీకు పెండ్లు అయిందా?
లేదండి.
అయిండ్లా?
లేదు.
అయితే నాకు అయిండ్లా.
రా రా రా.
ఎలా
నాకే ఏం లేదండి.
నీకైండ్లా? నాకు అయిండ్లా.
నాకే ఏంలా.
నీకేళ్ళగాంది
ఇది ఓటు బోకి.
కాదు, పెండ్లి ఏళ్ళగాంది.
నేను ఇంకా పెద్ద పాప ఇండ్లా.
పెద్ద పాప
ఇండ్లా కావాల్సుంటే.
కాదు, పెద్ద జెర్సీ ఉన్నట్టుండవు నీ, ఇంకా పెద్ద పాప
ఏయ్ నాటి పైరా.
నాకి పయ్యా కర్ణాటక కుర్రేమా వీళ్ళకి బాగా తెలిసినట్టుంది. మో పాపా
బాబు వాడు గోనపల్లికల్లా వస్తా అంటాడు.
వస్తా అంటాడా పొట్టా గౌనుపల్లి కల్లా. ఆనందా ఓ
4 అడుగులు లేడు నా బట్ట, ఏం పాట పడతాడు అట్లే. భలే నా బట్టలమ్మ ఈ ఊర్లో అట్లే.
ఇంకేమనుకుంటివా?
గాయపు చూడు పైకి ఎత్తి తీసేది.
ఏమంత ఆశ పెట్టుకోద్దాడా నువ్వు అనుకున్న అట్లా రకం కాదు ఈ పాప.
ఎట్లా ఎట్లా?
ఇది ఎట్లా ఆడదంటే సింపిరి జుట్టు దాన్ని, శివల రెక్కల మెట్టదాన్ని, చేతులకి పెట్టదాన్ని, ఉంగరాల పెట్టదాన్ని, నేను అటంటి టంటాడదాన్ని కాదు మామో, పల్సర్ బైక్ మీద రాను మామో. అటంటి టంటాడదాన్ని కాదు మామో, పల్సర్ బైక్ మీద రాను మామో.
పంచమామిడి తోటకాడ మల్లె పూలు చూపించి చెయ్యబట్టి లాగినావురా, నీ నటంటి ఆడదాని కాదు మామూలా.
నేను అటంటి టంటాడదాన్ని కాదు
నీకు మా కాశీపులు అరిగిపోయిండమ్మా.
ఆ అమ్మ ఏ ఆ మాట అంటావురా?
నీ నటంటి ఆడదాని కాదు మామో.
పల్సర్ బైక్ మీద రాను మామో.
24 ఏండ్లు అయి పెండ్లు అయ్యి ఇంగాడ ఉండేది. అయ్యాక ఈటి వరకు పోతాది, మళ్ళీ దిగబల్లదే.
ఆయనకి పప్పు అరిగి బిర్రులే.
మాకాలు చెప్ప గిన్నెరి నీకు గిన్నెలు మార్పిచ్చేస్తా. కానీ కూర గిన్నెలు రెండు వేసుకుంటే బాగా ఊగిలా బాగుంటుంది.
అవే కొబ్బరి చెప్పులు రెండు మీరు తెచ్చుకో బాబు.
పాపా ఏముండవు పాపా స్వామి. నువ్వు మీరు మామూలుగా ఏం చేస్తుంటారు
మేము భోగం రంగు సాండ్లండి.
అట్లంటే?
మేము పాటలు పాడి నాట్యములు ఆడుతుంటాం పల్లి పల్లికి పోయి.
పాట పాడి నాట్యం. ఆనందా
కాదు వాళ్ళ నాయన.
దా, పాటలు పాడి నాట్యం చేస్తుంటారు.
అవును.
ఒక పాట పాడి నాట్యం చేస్తున్నావు అనుకో,
డబ్బులు డబ్బులు మాకు 1116 ఇస్తారండి ఒక గంటకి.
డబ్బులు ఎంత తీసుకుంటారు ఒక పాటకా? ఒకవేళ రే ఎంత చేస్తే?
ఎంత 10,000,
వామ్మో రే ఎంత రేటు ఎక్కువ పోవు. ఒకవేళ కరెంటు పోతే ఏమన్నా తగ్గించుకుంటా?
1,00,000 రూపాయలు ఎక్కుతుందండి.
కరెంటు పోతే వాళ్ళ రేటు
ఈ ఆడ మొబ్బులు ఆడతారు ఆడతారు ఎవరికి తెలుసు.
అది నిజమేలే.
నీకు మాకాలు షిప్లు అరిగినాయి.
బుద్ధి లేక ఆ పాట పాడితే కదరా. ఏదే పాట పాడదామా? ఇట్లా ఆడే, ఇట్లా ఊగిలాడే పాట.
ఏం పాట ఎట్లా మాకు రాదునైనా అవి
బుజ్జి
మగోళ్ళం.
బుజ్జి తల్లి.
ఈయన బట్టలు మగోళ్ళు మగోళ్ళకేనా? భలే నా బట్టల మీ ఊర్లో అట్లే పాది కొట్ల.
సరే ఒక పాట పాడి నాట్యం చేయి పాపా. నీకు డబ్బులు 1116.
అలాగేనండి, ఇచ్చేయండి.
ఏ ఉండు, 1116 కాళ్ళ 100 వచ్చింది, ఇంకా 1016 రూపాయలు రాల్లా.
అవును అవును.
నీ సొమ్ము పూల్లో పెట్టిచ్చేస్తా. పాట పాడు, మళ్ళా డబ్బులు అడుగు,
ఫస్ట్ ఆట
మళ్ళా cash.
Cash, on the way cash. సరేనండి.
నీకు స్కానర్ ఉందా?
అది పగలగొట్టేసినారండి మొన్న.
ఎవరికంటే వానికి చూపిస్తే పగలగుట్టేక. ఏమానందా
అయిపోయి నెక్కరోడే వచ్చి స్కానర్ తీసుకుంటాను. ఏం పేరు?
బుజ్జి?
బుజ్జిగాడు. అది స్కానర్ అలా గపక్కన చేసినాడు. ఏటు అది 4 పీసులు
స్కానర్ చూసుకొని కొట్టాల.
తావు చూసి కొట్టరండి, ఏదో పక్కకు పక్కకే కొడతాడు.
సరే ఒక పాట పాడు పాపా.
అలాగేనండి. వాన కాదు వాన కాదు వరద రాజా, పులవాన కురియాలి వరద రాజా, ఓహోయ్ వరద రాజా. కొండలోన కోనలోన తిరిగే వేళ అండదండ నీకు నేనై ఉండాలంటూ. కొండలోన కోనలోన తిరిగే వేళ అన్నదండ నీకు నేనే ఉండాలంటూ. కోకిలమ్మ పాట పాడ నమిల పిట్ట ఆటలాడ సందడించు నా గుండె జల్లు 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 మనగా వాన కాదు వాన కాదు వరద రాదా. వనమనేలే బాలరాణి ఎవరో అంటూ నగరనేలే బాలరాజు చూడరా. వనమనేలే బాలరాణి ఎవరో అంటూ నగరనేలే బాలరాజు చూడరాదా. పండు వంటి సిల్లవాడు కన్య మనసు దోచినవాడు వాణ్ణి చూసి నా గుండె జల్లు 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 మనగా వాన కాదు వాన కాదు. కొండపైన నల్ల మొప్పే పందిడి కాదా, కొనలో నా మెరుపు తీగే తొరణ కాదా. కొండపైన నల్ల మొప్పే పోనిన కాదా, కొనలో నా మెరుపు తీగై తోరణ కాదా. మల్లెపూల తేరు పైన పెళ్ళి కొడుకు రాగానే వాణ్ణి చూసి నా గుండె అల్లు వల్లె వల్లె అనగా వాన కాదు వాన కాదు వరద రాదా. తలారి
రిప్పన గాజులు, రిప్పన గాజులు తెచ్చానే, రిప్పన పువ్వుల రిప్పన పువ్వుల రిప్పన పువ్వులు తెచ్చానే, అమ్మని బొమ్మని అత్తిలి గుమ్మని అత్తిలి నీదనుకో. నువ్వంటే పాడి పాడి, నువ్వంటే పాడి పాడి, నువ్వంటే పాడి పాడి చేస్తానే. నువ్వంటే పక్కల పక్కలకే పోతుంది.
డబ్బులు బాబు.
ఎలా
డ్యాన్స్ వేసాం కదా,
పాట పాడి డాన్స్ చేస్తివా? అయ్యో నేను సొల్లాదే, కాసులు ఎట్లా ఇచ్చేది?
సొల్లదు. ఏ బాబు, ఈ బుజ్జిగాడు చూసినాడు, ఆనంద్ గాడు చూసినాడు అడుగు. వాళ్ళ నాయన పక్క ముసలోడు తాగేసినాడు చూసినాడు.
భలే భలే మర్యాద ఆనందం నీకు, అదే సంతోషము. నువ్వు బన్ని ఉబ్బులకు నీకు పడిండే దానికి సరిపోయా. అకు ఒక్క ఆనంద.
ఏ అక్క అక్క డబ్బులు డబ్బులు.
ఆ డబ్బులు ఉన్నిగినే నేను నీ పాట చూడా సోల్లా. ఇంతేనా? ఇంకెవరన్నా ఉన్నారు డ్యాన్స్ చేసేలే?
మా అక్క పెద్దరెడ్డి సాన్ ఉందండి.
మీ అక్కగానుందా? బా నువ్వే ఇట్లుండావంటే ఇంక మీ అక్క.
ఆయమ్మ కొత్తగా పెట్టినారు పేరు.